ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరోసారి పెను సంచలనం చోటు చేసుకుంటుంది. గత ఎన్నికల తర్వాత సబబుగా ఉన్న రాజకీయ సమీకరణాలు ఇప్పుడు ఒక్కసారిగా వేడెక్కాయి. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకున్న ఒక నిర్ణయం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. పార్టీని వీడి వెళ్లిన లేదా కొంతకాలంగా దూరంగా ఉంటున్న ఐదుగురు అగ్రనేతలకు జగన్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో వారు తిరిగి సొంత గూటికి చేరుకోవడానికి ముహూర్తం ఖరారు చేస్తున్నట్లు సమాచారం. ఈ పరిణామం అధికారిక కూటమికి, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడుకి పెద్ద షాక్ అని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. గత కొద్ది రోజులుగా తాడేపల్లి ప్యాలెస్ కేంద్రంగా సాగుతున్న ఈ పరిణామాలు ఇప్పుడు క్లైమాక్స్కు చేరుకున్నాయి. గతంలో పార్టీలో కీలక బాధ్యతలు నిర్వహించిన ఈ వివిధ కారణాల వల్ల దూరమైన ఈ ఐదుగురు నేతలు ఇప్పుడు మళ్లీ వైసీపీ కండువా కప్పుకోవడానికి సిద్ధమయ్యారు. జగన్ నిర్వహించిన రహస్య చర్చలు సఫలం కావడంతో ఈ నేతలు తమ అనుచరులతో కలిసి భారీ బహిరంగ సభ కూడా ద్వారా పార్టీలో చేరాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తుంది. ఈ నేతలు రాయలసీమకు చెందిన ఇద్దరు బలమైన నేతలతో పాటు కోస్తా ఆంధ్రకు చెందిన ముగ్గురు కీలక నేతలు ఉన్నారని సమాచారం. వీరంతా తమ తమ జిల్లాలో బలమైన కేడర్ కలిగి ఉండడమే కాకుండా ఎన్నికల ఫలితాలను తారుమారు చేయగల శక్తి ఉన్నవారు కావడం గమనార్హం. ఈ ఐదుగురు నేతలు తిరిగి వైసీపీలోకి రావడం వల్ల క్షేత్రస్థాయిలో వైసీపీ బలం పుంజుకుంటుందని జగన్ భావిస్తున్నారు. ముఖ్యంగా ప్రస్తుత రాష్ట్రంలో ఉన్న రాజకీయ పరిస్థితులను గమనిస్తే ప్రభుత్వ వ్యతిరేకతను తమకు అనుకూలంగా మార్చుకోవడంలో ఈ సీనియర్ నాయకుల అనుభవం పార్టీకి ఎంతగానో ఉపయోగపడుతుందని వైసీపీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. జగన్ ఈ నేతలకు పాత ప్రాధాన్యతను కల్పిస్తామని హామీ ఇవ్వడంతో వారు కూడా ఉత్సాహంగా తిరిగి రావడానికి మొగ్గు చూపారు. ఈ పరిణామం కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులను ఆందోళనకు గురిచేస్తుంది. చంద్రబాబు నాయుడికి ఇది ఊహించని దెబ్బగానే చెప్పాలి. గత కొంతకాలంగా వైసీపీ నుంచి నేతలు తమ పార్టీలోకి వస్తారని ఎదురుచూస్తున్న తరుణంలో ఇప్పుడు రివర్స్ గేర్లో నేతలు వైసీపీ వైపు వెళ్లడం రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా అయింది. ముఖ్యంగా కూటమిలో సీట్లు సర్దుబాట్లు లేదా ఇతర అసంతృప్తుల కారణంగా ఉన్న నేతలను జగన్ ఆకర్షించడంలో విజయం సాధించారని రాజకీయ వర్గాల గుసగుసలు. ఈ ఐదుగురు నేతల చేరిక కేవలం ప్రారంభం మాత్రమేనని, రానున్న రోజుల్లో మరిన్ని వలసలు ఉంటాయని వైసీపీ నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి జగన్ గ్రీన్ సిగ్నల్తో ఏపీ రాజకీయాల్లో కొత్త అధ్యాయం మొదలైంది. ఈ ఐదుగురు అగ్రనేతల పునరాగమనం వైసీపీ శ్రేణుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపుతుండగా అధికార వర్గాల్లో మాత్రం అలజడి సృష్టిస్తుంది. ఈ చేరికల తర్వాత ఏపీ రాజకీయాల్లో ఎట్లాంటి మార్పులు వస్తాయో వేచి చూడాలి.